అందరికీ నమస్కారం. నేను మీ tarot reader Purnima Sharma. కన్యా రాశి వారికి జూలై ఫిఫ్టీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ దాకా ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూసి తెలుసుకుందాం. మీకు కొన్ని కొంతమంది వల్ల ఇష్యూస్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా మీ చీటింగ్స్ జరిగే అవకాశాలు, ఏదో మీ అంటే మీరు ఏదైనా కన్సల్టెన్సీకి వెళ్ళడము, మీరు ఏదైనా జాబ్ కోసం ఏదైనా కన్సల్టెన్సీకి వెళ్ళడం, సో వాళ్ళు మీకు జాబ్ ఇప్పిస్తానని చెప్పి కొంచెం చీట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ విషయంలో కేర్ఫుల్గా ఉంటే బెటర్గా ఉంటుంది. సో హెల్త్ పరంగా కొంచెం డిస్టర్బెన్సెస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఏదైనా డిప్రెషన్లో ఉండడము, హెల్త్ పరంగా బాగా స్ట్రెస్, అంటే వర్క్ వల్ల లేకపోతే ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల ఏదైనా టెన్షన్స్ ఉండడము, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అండ్ మీరు ఏదైనా జాబ్ సర్చింగ్లో కనుక ఉంటే మీరు అది స్టార్ట్ చేసుకోవచ్చు, మీరు సర్చ్ అనేది చేసుకోవచ్చు. అది కొన్ని కొన్ని విషయాల్లో మీకైతే పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ నెక్స్ట్ రిలేషన్షిప్లో కూడా కొంచెం ఈగో క్లాషెస్ అనేది మీకు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఈగో అంటే ఫైట్స్ రావడము, ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ రావడం, చిన్న చిన్న గొడవలు అనేది రిలేషన్షిప్లో ఉండే ఛాన్సెస్ కూడా మీకు కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. మ్యారేజ్ ప్రపోజల్స్ మీకు సక్సెస్ అవుతాయి. అండ్ మ్యారేజ్కి సంబంధించి చాలా పాజిటివ్ కార్డ్ వచ్చింది. అండ్ మ్యారేజ్ ఫిక్స్ అయ్యే ఛాన్సెస్ కూడా మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మ్యారేజ్ విషయంలో చాలా పాజిటివ్గా ఉంది. మీకు ప్రపోజల్స్ కూడా వస్తాయి. మీరు ఎప్పటి నుంచో మ్యారేజ్ అవ్వని వాళ్ళకి సో ఇప్పుడు మీకు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఫైనాన్సెస్ విషయంలో చాలా బాగా హ్యాండిల్ చేస్తారు మీరు. మనీ విషయంలో మీకు వచ్చిన అమౌంట్ని మీరు చాలా కేర్ఫుల్గా మీరు దాన్ని దాచిపెట్టుకోవడానికి ట్రై చేస్తారు. అండ్ చాలా బాగా మీరు మనీ విషయంలో ఎక్సలెంట్గా హ్యాండిల్ చేస్తారు. వచ్చిన అమౌంట్ని మంచి చోట ఇన్వెస్ట్ చేయడము, లైక్ మీకు లాభాలు వచ్చే విధంగానే మీరు మనీని ఇన్వెస్ట్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా మీకు న్యూ ఆపర్చునిటీస్ కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ వేరే వాళ్ళ ద్వారా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే మీకు ఏదో ఒక విషయంలో అంటే మనీ పరంగా కానీ లేకపోతే ఏదన్నా జాబ్ పరంగా కానీ ఎక్కువ చీటింగ్స్ జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్గా ఉంటుందని చెప్పొచ్చు.